గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఈ వారంలో రెండు నోటిఫికేషన్ల ప్రకటన అయితే రాబోతుందండి. సో ఇప్పటికే ప్రభుత్వము నోటిఫికేషన్లపై కసరత్తు చేస్తుంది. సో నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ చెప్పవచ్చు. సో ఇక్కడ చూడొచ్చు. సో త్వరలో ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ అనేది ఒకటి చేస్తున్నారు. నెక్స్ట్ ఐదున సీఎం రేవంత్ రెడ్డి గారి చేతులతో జీపీఓ సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనకు జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ప్లస్ అదేవిధంగా పాత విఆర్ఓ విఆర్ఎల్కి ఇచ్చినటువంటి జీపీఓ అన్నీ కలిపి ఆరు వేల ఏడు వందల నలభై పోస్టులు అయితే భర్తీ చేయడం జరిగింది. సో మిగతా పోస్టులన్నీ కూడా ఏదైతే పదివేల ఐదు వందల పోస్టుల్లో దా మిగతా ఉన్నటువంటి సుమారుగా నాలుగు వేల పైచిలుకు నాలుగు వేల ఐదు వందల పైచిలుకు ఉద్యోగాలు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిన భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే గ్రామ పరిపాలన ఆఫీసర్స్ ఉన్నారో అవన్నీ కూడా ప్రతి గ్రామంలో ఒక ఆఫీసర్ ఉండాలనేసి సో రీసెంట్గా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ అధికారి ఖచ్చితంగా ఉండాలి, ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము దీనిని భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే, ఈ వారంలో ఈ రెండు ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ప్రకటన అయితే రాబోతుందండి. job calendar సంబంధించినటువంటి విషయానికి వస్తే మనకు దసరా తర్వాతే నోటిఫికేషన్లు వస్తాయనేసి కూడా సో వివిధ కాంగ్రెస్ అధికార నేతలు కూడా చెప్పడం జరిగింది. సో ఈ ఈ మంత్లో ఏదైతే సెప్టెంబర్ మంత్ ఉన్నదో, ఈ ఒకవేళ ఎలక్షన్స్ వాయిదా పడకుంటే ఈ సెప్టెంబర్ మాసంలో ఎలక్షన్స్ కంప్లీట్ అయితే మనకు దసరా తర్వాత ఈ యొక్క job calendar ప్రకటన అయితే ఉండబోతుంది. డిసెంబర్ ఆర్ జనవరిలో నుంచి యథావిధిగా వన్ బై వన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇంకొక రెండు నోటిఫికేషన్లు కూడా సో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపు కూడా అయిపోయింది. అదేవిధంగా ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది కాబట్టి ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ పోతే డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ కూడా దాదాపుగా ఇరవై నాలుగు పోస్టుల దాకా డిఈఓలు ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై రెండు వేల ఎనిమిదిలో భర్తీకి నోటిఫికేషన్ ఇస్తా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అయితే ఈ ఒక్క నోటిఫికేషన్ కూడా రెండు వేల ఎనిమిది తర్వాత రాలేదు. కాబట్టి ఈ నోటిఫికేషన్ కూడా ప్రభుత్వము భర్తీ చేయాలనేసి ముందుకు వెళ్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ట్రెండ్ కనుక చూసుకున్నట్లయితే సో ఆర్టీసీలో సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే మహాలక్ష్మి పథకం ఉన్నది కదా, ప్రభుత్వం దీనిని మరింతగా ముందుకు సాగాలంటే ఖచ్చితంగా దాంట్లో ఉన్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి స్టాఫ్, అదేవిధంగా డిఈఓలు సంబంధించినటువంటి నెక్స్ట్ డిఓలు, తర్వాత మేనేజర్లు, ఇంకా వేరే వేరే ఉంటారు కదా, దానికి సంబంధించినటువంటి ప్రకటన కూడా చేయాలనేసి కూడా అక్కడ ఎండి సజ్జనార్ గారు కూడా దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులతో భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా అయితే ఈ తెలంగాణలో డిసెంబర్ తర్వాత అయితే నోటిఫికేషన్లు వరుసగా యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో ఇంకా భారీ ఎత్తున నోటిఫికేషన్లు వెలువడే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ప్రభుత్వం అయితే దీనిపైన ముందుగా కసరత్తు చేస్తుంది. సో ఇప్పటికే దాదాపుగా అన్ని శాఖల్లో దాదాపుగా పదమూడు నుంచి పదిహేను శాఖల్లో ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించింది. సో ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లోనే భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ఇక్కడ భావించినటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు మాత్రం ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్లు వస్తున్నాయండి. సో ఈ దసరా తర్వాతే మనకు ప్రకటన రాబోతుంది. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి భేటీల్లో అటు కోదండరాం సారు డిప్యూటీ సీఎం, అదేవిధంగా అద్దంకి దయాకర్ సార్ అయినా సరే, సో వీళ్ళు చెప్పేది ఏంటిదంటే ఖచ్చితంగా తెలంగాణలో నోటిఫికేషన్లు జాబ్ రీషెడ్యూల్ అనేది ఉంటుంది అనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్పింది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూసే చెప్పుకోవాలి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ నెలాఖరులోగా, ఈ వారంలోగా ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ప్రకటన అయితే రాబోతుందండి. సో ఇది మనకు ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.